ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు నుంచి అంటే 10వ తారీఖు నుంచి వచ్చే 16వ తారీఖు వరకు ఈ వారంలో ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. కర్కాటకంలో రాహువు, వృశ్చికంలో బృహస్పతి, ధనుస్సులో శని, మకరంలో రవి, కేతువు, బుధులు, మీనంలో కుజుడు, మకర కుంభ మీన, మేషంలో చంద్రుడు. 12న రథసప్తమి, 16న భీష్మ ఏకాదశి, అంతర్వేద తీర్థం. ముఖ్యమైన పనులకు సప్తమి మంగళవారం అనుకూలంగా ఉంది. ఇక రాశి ఫలాల్లో ముందుగా మేషరాశి. చక్కని ప్రణాళికలు రూపొందించుకుంటారు. మీరు ఏవైతే సంప్రదింపులు చేశారో అవి కొలిక్కి వస్తాయి. మానసికంగా కుదుట పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిలిపివేసిన పనులు పునఃప్రారంభిస్తారు. అవకాశాలు కలిసి వచ్చే సమయం ఇది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. రోజువారీ ఖర్చులే ఉంటాయి. శనివారం నాడు ఒక సమాచారం తీవ్రంగా ఆలోచింపజేస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. బాధ్యతలు స్వయంగానే మీరే చూసుకోవాలి. అనవసర జోక్యాలు తగదు. మంచి చేయబోతే చెడు ఎదురవుతుంది. విమర్శలను ధీటుగా ఎదుర్కొంటారు. సమర్థతకు గుర్తింపు లభించే సమయం ఇది. సభ్యత్వాలు స్వీకరిస్తారు. ప్రత్యర్థుల వైఖరి ఆందోళన కలిగిస్తుంది. వ్యాపారాలు ఊపందుకుంటే సంస్థల స్థాపనలకు అనుకూలమైన సమయం. ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలతో తీరిక ఉండదు. స్వయం ఉపాధి కలిసి వస్తుంది. ఇక వృషభ రాశి. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. చాకచక్యంగా వ్యవహరిస్తారు. అవకాశాలు కలిసి వస్తాయి. ధన లాభం ఉంది. చెల్లింపుల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ఆది సోమవారాల్లో కావలసిన వ్యక్తుల కలయిక వీలు కాదు. జార విడుచుకున్న వస్తువులు తిరిగి లభ్యమవుతాయి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు కనిపిస్తుంది. సంతానం చదువులపై దృష్టి పెడతారు. బంధువులతో అవగాహన నెలకొంటుంది. పెట్టుబడులు, పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. పెద్ద మొత్తం ధన సహాయం ఎవరికి ఇవ్వకూడదు. ఉద్యోగస్తులకు అధికారులతో చికాకులు తప్పవు. ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి.
శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు అనుకూలమైన సమయం ఇది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ప్రయాణాలు తలపెడతారు. ఇక mithuna rasi. మాట తీరు ఆకట్టుకుంటుంది. వ్యతిరేకులు సన్నిహితులయ్యే సమయం ఇది. పరిచయాలు, వ్యాపకాలు విస్తరిస్తాయి. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులున్నాయి. దుబారా ఖర్చులు తగ్గించుకుంటారు. పనులు హడావిడిగా చేయకూడదు. మంగళ బుధవారాల్లో మీ విషయాల్లో ఇతరులను రానివ్వకుండా చూసుకుంటే మంచిది. ముఖ్యులతో సంప్రదింపులు జరుపుతారు. మొహమాటాలకు పోవద్దు. సన్నిహితుల నుండి మంచి సలహాలు పాటించండి. శుభకార్యానికి ప్రయత్నాలు సాగిస్తారు. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. గత అనుభవాలు అనుభూతినిస్తాయి. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలం. వ్యాపారాలు ఊపందుకుంటే ఆకర్షణీయమైన పథకాలు అమలు చేస్తారు. సంస్థల స్థాపనలకు అనుమతులు మంజూరవుతాయి. అకౌంట్స్ రంగాల వారికి కొంచెం ఒత్తిడి అధికంగా ఉంది. విదేశాల్లోని సంతానం క్షేమం తెలుసుకుంటారు. ఇక కర్కాటక రాశి. అన్ని రంగాల వారికి ఆశాజనకమే. కష్టం ఫలించే సమయం ఇది. పదవులు, బాధ్యతలు, సభ్యత్వాలు స్వీకరిస్తారు. బాధ్యతలు ఎక్కువగా పెరుగుతాయి. వ్యవహారాలను సమర్థంగా నిర్వహిస్తారు. మొండి బాకీలు వసూలవుతాయి. ఖర్చులు అధికంగా ప్రయోజనకరంగా ఉన్నాయి. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. మీ ప్రయత్నాలు ఏవైతే ఉన్నావో అవి చాలా సీక్రెట్గా సాగించాలి. సలహాలు, సహాయం ఎవరిని ఆశించవద్దు. ఆరోగ్యం కుదుట పడుతుంది. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి ఆంతర్యాన్ని గ్రహించి మసులుకుంటే మంచిది. ఇది గురు ఆదివారాల్లో అనాలోచిత నిర్ణయాలు తగువు. నగదు, విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. లైసెన్సులు, పర్మిట్ల రెన్యువల్లో అలక్ష్యం తగదు. పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఏజెన్సీలను విశ్వసించకూడదు. వ్యాపారాల విస్తరణలకు అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు, పనిభారం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక సింహరాశి. వ్యవహారం జయంగా కనిపిస్తుంది. సమస్యలు పరిష్కార దిశగా ఉన్నాయి. మీ నమ్మకం ఎప్పుడు వమ్ము కాదు. అవకాశాలు కలిసి వస్తున్నాయి. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. మీ ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. కానుకలు ఇచ్చి పుచ్చుకుంటారు. బంధువులతో సంబంధాలు బలపడతాయి. శుక్ర ఆదివారాల్లో ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. అనేక పనులతో సతమతం అవుతారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. పిల్లల చదువులపై శ్రద్ధ వహిస్తారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. నిర్మాణాలు, మరమ్మతులు చురుకుగా సాగుతాయి. కాంట్రాక్టులు, ఏజెన్సీలు దక్కించుకుంటారు. మీ సలహా ఎదుటివారికి లాభాన్నిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో రాణింపు, అనుభవం గడిస్తారు. ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలతో తీరిక ఉండదు. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణం చేయడం మంచిది కాదు.
ఇక kanya rasi. ఈ వారం ఆదాయం ఖర్చులకు పొంతనే ఉండదు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ధన మూలక సమస్యలు ఎదురవుతాయి. ఒత్తిడి, చికాకులు అధికంగా ఉన్నాయి. చీటికి మాటికి అసహనం చెందుతారు. ఆత్మీయుల సాయంతో ఒక సమస్య పరిష్కారం అవుతుంది. మానసికంగా కుదుటపడతారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. కొత్త ప్రయత్నాలు శ్రీకారం చుడతారు. అవకాశాలను వదులుకోవద్దు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. పూర్వ విద్యార్థుల సమావేశంలో పాల్గొంటారు. వ్యాపారాలు క్రమంగా ఊపందుకుంటాయి. మార్కెట్ రంగాల వారికి ఒత్తిడి అధికంగా ఉంది. ఆశించిన పదవులు దక్కవు. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. పట్టుదలతో ప్రయత్నాలు సాగిస్తూ ఉండండి. ఇక తులారాశి. ఆర్థిక ఇబ్బంది లేకున్నా వెలితిగా ఉంటుంది. ప్రతి విషయానికి ఆందోళన చెందుతారు. మనోధైర్యంతో ముందుకు సాగండి. సన్నిహితుల కలయికతో కుదుట పడతారు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. ఒక ఆహ్వానం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. పనులు సానుకూలతకు మరింత శ్రమించాలి. అనవసర జోక్యం తగదు. ఒకరికి సలహా ఇచ్చి మరొకరికి వ్యతిరేకులు అవుతారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. పిల్లల చదువులపై శ్రద్ధ వహించాలి. ప్రతి విషయం స్వయంగా చూసుకోవాలి. గృహ మార్పులకు అనుకూలంగా ఉంది. ముఖ్యులతో సంప్రదింపులు జరుపుతారు. హోల్సేల్ వ్యాపారులకు సమస్యలు ఎదురవుతాయి. అధికారులకు ధన ప్రలోభం తగదు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. ఇక వృశ్చిక రాశి. సమర్థతతో రాణిస్తారు. కష్టం ఫలిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. పరిచయాలు బలపడతాయి. సన్నిహితులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. మీ ప్రమేయంతో ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఆదాయం, ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. పెట్టుబడులకు అనుకూలం. స్థిరాస్తి కొనుగోలు దిశగా ఆలోచన చేస్తారు. సోమ మంగళవారాల్లో ప్రకటనల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. ప్రియతముల కలయిక వీలుపడదు. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. పెట్టుబడులకు అనుకూల సమయం. ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండాలి. ధన ప్రలోభం తగదు. అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలి. ఇక dhanussu rasi. ఆశావాహ దృక్పథంతో వ్యవహరించాలి. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. మానసికంగా కుదుట పడతారు. మీ విషయాల్లో ఇతరుల జోక్యానికి తావివ్వకూడదు. వ్యవహారాలు స్వయంగా చూసుకోవాలి. ఏకపక్షంగా వ్యవహరించకూడదు. ఖర్చులు అధికంగా ప్రయోజనకరంగా ఉన్నాయి. రావాల్సిన ఆదాయంపై దృష్టి పెడతారు. బుధవారం నాడు పనులు హడావిడిగా సాగుతాయి. మీ శ్రీమతితో అనునయంగా మెలగాలి. పంతాలు పట్టుదలకు పోకూడదు. ఆప్తులను కలుసుకుంటారు. పరిచయాలు, వ్యాపకాలు విస్తరిస్తాయి. గృహ మార్పు ఫలితం త్వరలో కనిపిస్తుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. విద్యార్థులకు ఒత్తిడి, అవగాహన లోపం కనిపిస్తుంది. ఇక మకర రాశి. మకర రాశి వారు కలుపుగోలుగా వ్యవహరిస్తారు. మాట తీరు ఆకట్టుకుంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆప్తులకు సాయం అందిస్తారు. రోజువారీ ఖర్చులే ఉంటాయి.
కొంత మొత్తం పొదుపు చేయగలుగుతారు. పనులు సకాలంలో పూర్తి కాగలవు. సంప్రదింపులకు అనుకూలమైన సమయం. మీ అభిప్రాయాలను మధ్యవర్తుల ద్వారా తెలియచేయాలి. దంపతుల మధ్య దాపరికం తగదు. గురు శుక్రవారాల్లో నగదు పత్రాలు జాగ్రత్త. బాధ్యతలు అప్పగించకూడదు. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. ప్రముఖుల సాయంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అనుకూలిస్తాయి. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. సరుకు నిల్వల్లో జాగ్రత్తగా ఉండాలి. సామాజిక పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక కుంభరాశి పదవులు సభ్యత్వాలు స్వీకరిస్తారు. బాధ్యతలు అధికమవుతాయి. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. గృహం సందడిగా ఉంటుంది. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ప్రతి వ్యవహారం ధనంతో ముడిపడి ఉంటుంది. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలి. సొంత పరిజ్ఞానంతో మందులు వేసుకోకూడదు. శనివారం నాడు పనుల్లో ఒత్తిడి, ఆటంకాలు ఎదుర్కొంటారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు అనుకూలమైన సమయం. నూతన వ్యాపారాలు చేపడతారు. భాగస్వామిక చర్చలు కొలిక్కి వస్తాయి. వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులకు హోదా మార్పు, స్థాన చలనం. సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి కనిపిస్తుంది. వాయిదా పడిన మొక్కులు తీర్చుకుంటారు. విదేశాల్లోని సంతాన క్షేమాన్ని తెలుసుకుంటారు. ఇక meena rasi ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులున్నాయి. గృహం సందడిగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. పనులు చురుకుగా సాగుతాయి. వాహనం, విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆది సోమవారాల్లో చెల్లింపుల్లో జాగ్రత్త. ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. బ్యాంకు వివరాలు ఎవరికీ చెప్పకూడదు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. సంప్రదింపులు ఫలిస్తాయి. చక్కని నిర్ణయాలు తీసుకుంటారు. ప్రియతముల ఆరోగ్యం కుదుటపడుతుంది. మానసికంగా కుదుటపడతారు. ఆహ్వానాలు, కీలక పత్రాలు అందుకుంటారు. సంతాన విషయంలో శుభ పరిణామాలు సంభవిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ అవకాశం లభిస్తుంది. ఆడిటర్లకు ఆదాయ అభివృద్ధి, వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. కొత్త ప్రదేశాలు సందర్శిస్తారు. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఈ వారం అన్ని రాశులకు ఉండే రాశి ఫలాలు. అంటే ఈ రోజు నుంచి 10వ తారీఖు నుంచి మరి వచ్చే 16వ తారీఖు వరకు ఉండే రాశి ఫలాలు ఇవన్నీ వార ఫలాలు. కాబట్టి మరి మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని బట్టి మీరు కొన్ని జాగ్రత్తలు, అలాగే కొంత మేలు, అలాగే కొంత కీడు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండి మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటే అన్నీ అనుకూలంగా సాగుతాయి. Thank you for watching.